హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఆ నూకాలమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. నూకాలమ్మ అమ్మవారి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లా గవరపాలెంలోని ఆంధ్రప్రదేశ్ నుండి నాలుగు వందల డెబ్బై ఆరు కిలోమీటర్లలో అనకాపల్లిలో ఉంది. అనకాపల్లి నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో నూకాలమ్మ అమ్మవారి దేవాలయం కొలువై ఉంది. నూకాలమ్మ అమ్మవారి దేవాలయం ప్రసిద్ధి చెందింది. నూకాలమ్మ అమ్మవారికి మూడు పేర్లు ఉన్నాయి. శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారు ఆలయం లేదా నూకాలమ్మ దేవస్థానం అని కూడా అంటారు. అమ్మవారి దేవాలయం ఉత్తరాంధ్రలోని ప్రసిద్ధి దేవాలయంగా గుర్తింపు ఉంది. శ్రీ నూకాలమ్మ అమ్మవారు శ్రావణ మాసం ఎంతో ప్రీతికరమైన రోజు ఆదివారం ఆ సందర్భంగా లక్ష కొమ్ము దీపాలు అమ్మవారికి అలంకరించారు. అమావాస్య నాడు ఉగాది రోజు ముందు ఆంధ్రప్రదేశ్ నుండి లక్షలాది మంది భక్తులు అమ్మవారికి పూజలకు హాజరవుతారు. శ్రీ నూకాంబిక అమ్మవారు తొమ్మిది శక్తి రూపాల్లో ఒకటి. పురాణద కాలంలోని శ్రీ అనగా దేవి ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారు దేవాలయం కాకతీయ రాజు పరిపాలనలో కొన్ని సంవత్సరాల తర్వాత ఆలయం నిర్మాణం కాకతీయ ప్రాంతంలో పునరుద్ధరించబడింది. మరియు శ్రీ నూకాంబిక అమ్మవారిని శ్రీ కాకతా కాకతాంబ అనే పేరుతో కూడా భక్తులు పూజిస్తారు. అన్ని పురాణాలలో రాయబడింది. నూకాలమ్మదేవి అమ్మవారు ప్రేమతో వచ్చిన భక్తులకు సిరి సంపదలతో నిండుగా కొలువై ఉంటుందని భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దయగల తల్లి నూకాలమ్మ అమ్మవారు. అనకాపల్లి అనగానే మీకు ముందుగానే గుర్తొచ్చేది పదార్థం తాటి బెల్లం. ఆ పదార్థం కంటే ముందు కంటి ముందు కదిలే దైవం నూకాలమ్మ అమ్మవారు. అమ్మలగన్న అమ్మ, త్రిశక్తి స్వరూపిణి, త్రిపుర సుందరి నూకాలమ్మ భక్తులతో పూజింపబడుతుంది. నూకాలమ్మ దేవాలయం అత్యధిక పూర్వ వైభవ వైభోగాన్ని కోల్పోతుంది. విశ్వ సృష్టికర్త శ్రీ శక్తి అమ్మవారు అని మరియు పాల్గొన బహుళ అమావాస్య నుండి ఏప్రిల్ వరకు ఉన్న కాలంలో సృష్టి జరిగిందని నమ్ముతారు. ఈ పవిత్ర కాలంలో శ్రీ నూకాలమ్మ అమ్మవారికి చాలా మతపరమైన ఆచారాలు మరియు పూజలు నిర్వహిస్తారు. ఆదివారం, మంగళవారాలు మరియు గురువారాలు శ్రీ నూకాంబిక అమ్మవారికి పూజలు చేయడానికి అనుకూలమైన రోజులుగా భావిస్తారు. సుమారు నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం క్రీస్తు శకం పదహారు వందల పదకొండు చివరిలో అర్కట్ నవాబు అనకాపల్లి ప్రాంతానికి రాజుగా శ్రీ కాకర్లపూడి అప్పలరాజు పాయకరావును నియమించాడు. అతడు ఆలయాన్ని పునరుద్ధరించాడు మరియు పూర్వ వైభవాన్ని మరియు స్థానిక దేవతను శ్రీ నూక నూకాంబిక అమ్మవారుగా తిరిగి తీసుకువచ్చాడు. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుంది. ఈ దేవాలయం నిధులు గోదావరి జిల్లాల నుండి బెర్హంపూర్ జిల్లా వరకు ఆలయాల పునరుద్ధరణకు అందించబడ్డాయి. అసిస్టెంట్ కమిషనర్ కేడర్లోని ఒక అధికారిని కార్యనిర్వహణ అధికారిగా నియమిస్తారు. ఇప్పుడు ఆలయ ఆదాయం సంవత్సరానికి అరవై ఎనిమిది లక్షల వరకు ఉంది. దాతల సహకారంతో కొత్త కాటేజీలు నిర్మించడంతో పాటు ఆలయానికి రోడ్లు కూడా నిర్మించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.